అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం పదహారవ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. చిత్తా మూడు నాలుగు పాదములు లేదా స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా విశాఖ ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారు తులారాశికి చెందెదను. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, కుజదోష సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన రెమెడీస్ చెప్పబడిన చేతబడి, చిల్లంగి, బాణమతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన వీరి యొక్క ప్రత్యేకత ఆరా బూస్టర్ ద్వారా ధన మరియు జనాకర్షణ చేసేదారు. మీరు కట్టుకోబోయే లేదా ఉన్నటువంటి ఇంటి వాస్తులో కానీ మట్టిలో కానీ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ పదహారు, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, తిథి ద్వాదశి, నక్షత్రం స్వాతి, కరణం కౌలవ, పక్షం కృష్ణపక్షం, అదేవిధంగా యోగం అతిగండ, రోజు మంగళవారం, అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు, అమృతకాలం లేదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు, రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి నాలుగు గంటల ఐదు నిమిషముల వరకు, యమగండం ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషముల నుండి పదకొండు గంటల వరకు. ఈ రోజు దిశ నైరుతి. నైరుతి దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం ఏడు గంటల పదకొండు నిమిషములకు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులు మనోబలంతో ముందుకు సాగుతారు. పనులు సక్రమంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో సమస్యలను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు. ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు కురిపిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. విజయానికి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహిస్తారు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి ఉద్యోగ రంగాలలో మీ యొక్క పై వారితో జాగ్రత్త వహిస్తారు. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు.
అధికారులు మీ యొక్క పనితీరుతో సంతృప్తి ఏర్పరచుకుంటారు. అస్థిరమైనటువంటి నిర్ణయాలతో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపార యోగాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో శుభ వాతావరణం ఏర్పడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అవసరానికి ధనం లభిస్తుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి దాన్ని ఏర్పరచుకుంటారు. కొన్ని వ్యవహారాలలో మీ యొక్క శ్రమకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా బాగా శ్రమిస్తారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. బంధుమిత్రులను కలిసి సంతోషంగా గడుపుతారు. ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. శ్రమ తగ్గుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని విడినాడాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. అదృష్ట ఫల సిద్ధి ఏర్పడుతుంది. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు. కొన్ని వ్యవహారాలలో శ్రమకు తగినటువంటి గుర్తింపు ఏర్పడుతుంది. మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో పూర్తి చేస్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా పనులు సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. వృత్తి వ్యాపారంలో మరింత పుంజుకుంటారు. చేపట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందిన స్థిరాస్తి వివాదాలను రాజీ చేసుకుంటారు. ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహాయంతో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు.
సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన ఉద్యోగాలలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో గృహమున సంతోషంగా గడుపుతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలను పంచుకుంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి అందిన వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఉన్నత పదవులను ఏర్పరచుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడిన మీ యొక్క రంగంలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా పెద్దలను కలుసుకునే అవకాశం ఉంది. కీలక వ్యవహారాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అంగీకారాన్ని ఏర్పరచుకునే ముందుకు సాగుతారు. అదేవిధంగా మీ యొక్క మంచితమే మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు. ఉద్యోగాలలో మేలు చేకూరుతుంది. ప్రయత్నాన్ని కొరత ఏర్పడుతుంది. లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇబ్బందికర సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. అదేవిధంగా అద్భుతమైనటువంటి విజయాలను సాధించే దిశగా ముందుకు సాగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితాన్ని అందుకుంటారు. మీ చుట్టూ సందడి వాతావరణం ఏర్పడుతుంది. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా మంచి ఫలితాలను సాధించడానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తారు. అదేవిధంగా ఆత్మీయుల సహకారం తోడవుతుంది. ఒక సంఘటన తర్వాత ఎవరు ఎటువంటి వారో తెలుసుకుంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.